అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి జోరు మీదున్న రాష్ట్ర కాంగ్రెస్ సార్వత్రిక ఎన్నికల్లోనూ సత్తా చాటాలని ప్రయత్నిస్తోంది. పదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపా రాష్ట్రాన్ని ఏలిన భారాస ప్రజలకు చేసిందేం లేదంటూ జనంలోకి వెళ్తోంది. అత్యధిక ఎంపీలు కాంగ్రెస్కు కట్టబెడితేనే తెలంగాణ అభివృద్ధి సాధ్యమంటూ నేతలు, అభ్యర్థులు ఓట్లు అభ్యర్థిస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో 15 ఎంపీ స్థానాలే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రచార బరిలో దూసుకెళ్తోంది. రాష్ట్రంలో మెజారిటీ స్థానాలు గెలిచి తీరుతామని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల 23న బిజినేపల్లిలో జరిగే ప్రచార సభా స్థలాన్ని స్థానిక నేతలతో కలిసి ఆయన పరిశీలించారు. పదేళ్లు అధికారంలో ఉన్న భారస, భాజపాలు రాష్ట్రంలో చేసిన అభివృద్ధి శూన్యమని మంత్రి పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు. కరీంనగర్ జిల్లా గంగాధర, చొప్పదండి నియోజకవర్గాల పార్టీ సమావేశాల్లో పాల్గొన్న మంత్రి ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు.
ఎవరైనా టీఆర్ఎస్ లీడర్లు అడగండి, అరే భాయ్ 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, తెలంగాణకి ఏం చేసిర్రు, కరీంనగర్ జిల్లాకి ఏం చేసిర్రు, చొప్పదండికి ఏం చేసిర్రు, రామడుగుకి ఏం చేసిర్రు, రామడుగులో ఎదురుకి ఏం చేసిర్రు చెప్పమన్నా. ఊరు నుంచి మొదలు పెట్టుకుంటే జిల్లా దాకా ఏం చేసిర్రు అడగండి. ఈ నియోజకవర్గంలోనే కొండగట్టు దేవాలయం దగ్గర బస్సు ప్రమాదంలో 60-70 చనిపోతే కూడా కనీసం చూడడానికి రానటువంటి ముఖ్యమంత్రి ఉంటే ఇది ఒక మానవత్వం అని అడుగుతా ఉన్నాను.
కేసీఆర్ దుష్ట పరిపాలన, అవినీతి పరిపాలన, నియంత పరిపాలనను మళ్లీ కూకటి వేళ్లతో పెకిలించాలని ఆలోచనతో నాడు ఈ పార్లమెంట్లో కూడా ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీకి రాదు. అట్లాగే బీజేపీ పార్టీ చేసింది లేదు, ఈ రాష్ట్రానికి ఒరగబెట్టింది లేదు. కాబట్టి కేవలం అక్షంతలు ఇచ్చి మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి 100% ఇవన్నీ కారణాల వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో 17లో 14, 10 స్థానాలు అప్పచెప్పబోతున్నారు. నాగర్ కర్నూలు సంబంధించినటువంటి పార్లమెంట్ సంబంధించినటువంటి 7 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున రైతాంగం, మహిళలు పాల్గొనబోతా ఉన్నారు.
చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి గెలుపునకు మనసా వాచ తన సాయశక్తులా ప్రయత్నిస్తానని శాసనసభాపతి గడ్డం ప్రసాద్ స్పష్టం చేశారు. వికారాబాద్ కాంగ్రెస్ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఆయన రంజిత్ రెడ్డి విజయానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలన్నారు. భారాసకు చెందిన ముగ్గురు ఎంపీ అభ్యర్థులు ఎన్నికలకు ముందే పోటీ నుంచి వైదొలుగుతారని ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ అన్నారు. ఆ భయంతోనే కేసీఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన 20 మంది ఎమ్మెల్యేలు తనకు టచ్లో ఉన్నారని మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. కామారెడ్డి జిల్లా బీబీపేటలో పార్లమెంట్ సన్నాహక సమావేశంలో ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్తో కలిసి ఆయన పాల్గొన్నారు.
ఇద్దరు నుంచి ముగ్గురు ఎంపీలు మధ్యలోనే డ్రాప్ అయ్యి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. మేము పోటీలోకి వెళ్ళి విడ్రా అయిపోతున్నామని కూడా చెప్పేటందుకు తయారున్నారు. వాళ్ళ శాసనసభ్యులకు ఇంకా మరీ పారిపోకుండా వాళ్ళను కాపాడుకున్నందుకు ధైర్యం ఇచ్చినందుకు కేసీఆర్ నా చేసిన బూటకం నాటకం నా దగ్గర టచ్లో ఉన్నారని. నువ్వు మాటి మాటికి మేము గవర్నమెంట్ పడగొడతా అంటే నువ్వు ఇప్పటికే ఒక 10 మంది పార్టీలో డైరెక్ట్ ఇండైరెక్ట్ వచ్చేసినారు, ఇంకా ఒక 20 మంది మా త్వరలో వస్తున్నారు.
నేనైతే నా మనస వాచ కర్మన నా తల్లిదండ్రుల మీద ఒట్టేసి, నా భార్య పిల్లల మీద ఒట్టేసి నేను రంజిత్ రెడ్డి అన్న విజయానికి కృషి చేస్తా అని చెప్పేసి మీ అందరికీ.
కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు, యువనేతలే కొండంత అండా అని సికింద్రాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సికింద్రాబాద్ అసెంబ్లీ యూత్ మీటింగ్ నిర్వహించిన ఎమ్మెల్యే నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరాలని కోరారు. నల్గొండ జిల్లా చిట్యాలలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి కనకదుర్గమ్మ దేవాలయంలో పూజలు చేసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. భాజపాకు అనుకూలంగా మాట్లాడినట్లు వస్తున్న వార్తలను మాజీ ఎంపీ వి హనుమంతరావు ఖండించారు. అసత్య ప్రచారం చేస్తున్న వ్యక్తులపై చర్యలు తీసుకోవాలంటూ అంబర్పేటలోని తన నివాసంలో మౌనదీక్ష చేపట్టారు. గడిచిన 10 ఏళ్లలో మోదీ రాష్ట్రానికి ఏం చేశారో కిషన్ రెడ్డి చెప్పాలని కాంగ్రెస్ నేత గజ్జల కాంతం డిమాండ్ చేశారు.